కార్తీక మాసం చివరికి వచ్చిందంటే అందరికీ గుర్తు వచ్చే కథ పోలి స్వర్గం. అనగనగా ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. దాంట్లో ఒక ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా చాలా ఆసక్తి. కానీ అది తన అత్తగారికి నచ్చేది కాదట. ఇలా ఉండగా కార్తీక మాసం రానే వచ్చింది. చిన్న కోడల్ని ఇంట్లోనే ఉంచి ఇంటి పనులు చూసుకోమని మిగిలిన నలుగురు కోడల్ని తీసుకుని నదీ స్నానానికి వెళ్ళి కార్తీక దీపాలు పెట్టేదట అత్తగారు. చిన్న కోడలు ఇంట్లో ఎక్కడ దీపాలు పెడుతుందో అనే భయంతో దీపానికి కావలసిన సామాగ్రి ఏది ఇంటిలో లేకుండా జాగ్రత్త పడేది. కానీ పోలి కార్తీక మాసంలో దీపం పెట్టకుండా ఉండలేక పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి దూదిని తీసుకుని కవ్వానికి ఉన్న వెన్నపూసను దానికి జత చేర్చి ఎవ్వరికీ కనపడకుండా ఒక బుట్టను బోర్లించి దీపం పెట్టేదట. ఇలా క్రమం తప్పకుండా నెల రోజులు కొనసాగింది. చివరకు అమావాస్య రానే వచ్చింది. అమావాస్య రోజు కూడా పోలి తన పూజా కార్యక్రమాన్ని అంతటినీ యథాశక్తి పూ పూర్తి చేసుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచారం చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందుతో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగివచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు కోడళ్ళు ఆ విమానం తమ కోసమే వచ్చిందని అనుకున్నారు. కానీ దాంట్లో పోలిని చూసి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకుని వేలాడారు మిగిలిన వారు. కానీ పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని దేవదూతలు మిగిలిన వారిని దించేస్తారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా మహాలక్ష్మి రూపంగా భావిస్తూ ఉంటారు. అందుకని చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజు కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజు వెలిగించుకుంటారు. కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తే బంధుతో స్వర్గానికి చేరుకుంటామో లేదో అన్న తర్వాత మాట, కానీ ఆచారాన్ని పాటించాలన్న మనస్సు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలో ముఖ్య ఆంతర్యం. భగవంతుని కొలుచుకోవడానికి శ్రద్ధ మాత్రమే ముఖ్యమని చెబుతుంది.